మత సామరస్యానికి సిద్దిపేట ప్రతీక అని జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ అన్నారు. మినీ జెరూసలేం యాత్రకు వెళ్తున్న పాస్టర్లను కులమతాలకు అతీతంగా హిందూ ముస్లింలు సాగనంపడం అభినందనీయమని అన్నారు. సిద్దిపేట నుంచి మినీ జెరూసలేం ఘట్కేసర్కు 150 మంది పాస్టర్లు బయలుదేరారు. జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మాజీ MLC Farooq Hussain, municipal chairperson Manjula రాజనర్సులు బస్సులను జెండా ఊపి సాదరంగా సాగనంపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమర్నాథ్, కేదార్నాథ్ వెళ్లే హిందువులకు, హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు, జెరూసలాం యాత్రకు వెళ్లే క్రిస్టియన్లకు హరీష్ రావు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తాడన్నారు. 150 మంది పాస్టర్లు తలపెట్టిన మినీ జెరూసలం యాత్ర సజావుగా సాగి క్షేమంగా తిరిగి రావాలని కోరుకున్నారు.
ఈరోజు మా సిద్దిపేట నుండి గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారి యొక్క చొరవతో ఇక్కడున్న మా క్రైస్తవ సోదరులందరినీ, సోదరీమణులందరినీ కూడా మినీ జెరూసలం హైదరాబాద్లో అందరినీ కూడా విజిటింగ్ కోసం వీళ్ళందరినీ కూడా పంపించడం జరుగుతుంది. వారి పక్షానే నేను హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా సిద్దిపేట ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులందరికీ కూడా అటు కేదారినాథ్ కానీ, చార్ధామ్ యాత్ర పోయినప్పుడు కానీ, అదేవిధంగా హజ్ యాత్రకు పోయినప్పుడు ముస్లిమ్స్ కానీ, అదేవిధంగా ఇది ఇప్పుడు కొత్తగా మా దగ్గర క్రైస్తవ సోదరి సోదరీమణులందరినీ కూడా మినీ జెరూసలంకి తీసుకువెళ్ళడానికి సహకరించిన హరీష్ రావు గారికి మా క్రైస్తవ సోదరుల అందరి పక్షాన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా భగవంతుడు ఒకటిగా భావించి ఎవరి మతాలకు అనుగుణంగా, కులాలకు మతాలకు అనుగుణంగా మనం ఆ భగవంతుడిని సేవిస్తూ మన సమాజం బాగుపడాలి, సమాజంలో మనం మంచిగా ఉండాలని అందరం కలిసిమెలిసిగా ఉండి భారతదేశంలో భారతీయులుగా, మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వాసులుగా అందరం కలిసి ఈ సమాజానికి మంచి జరిగే విధంగా అందరం కూడా ప్రార్థనలు చేయాలి. వాళ్ళ ప్రయాణం సజావుగా సాగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.